నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. టమాటా భారతదేశంలో ముఖ్యమైన వాణిజ్య కూరగాయ పంట. బంగాళదుంప తర్వాత ఇది ప్రపంచంలో రెండవ అతి ముఖ్యమైన పంట. టమాటా పంట సాగులో ప్రారంభ దశలు చాలా కీలకమైనవి. టమాటా పంట వేసిన 15 రోజులకు నికితా వారి డ్రెంచింగ్ oils ని డ్రిప్ సదుపాయంతో వదులుకోవడం వల్ల వేరు వ్యవస్థను పటిష్టంగా ఉంచి పైన ముడతను తగ్గిస్తుంది. దీని ధర కేవలం 1500 రూపాయలు మాత్రమే. ఇది మొదట్లో ఒక డబ్బా 2 ఎకరాలకు సరిపోతుంది. అలానే పూత వచ్చే సమయంలో అంటే మొక్క వేసిన 30 నుంచి 40 రోజులకు ఒక ఎకరాకు ఒక డబ్బాను 15 రోజులకు ఒకసారి వదులుకోవాలి. అలానే 10 నుంచి 15 రోజుల వ్యవధిలో మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి ఆకు మెత్తదనం కోసం నికితా ఆయిల్స్ అయిన Amrut plus, power plus, shine plus, Growel ని 160 నుంచి 180 లీటర్ల నీటితో కలిపి పంటలపై స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. పంట వేసిన 30 రోజుల తర్వాత ఫినిష్ పటాష్ రీఫార్మ్ ని 160 లీటర్ల నీటితో కలిపి పంటలపై స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల చీడపీడలు నివారించి పంటను కాపాడుతుంది. దీని ధర కేవలం 1600 రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుండి oils వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల సమస్యల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.